Okay, you all enjoying, children? Oh, very good, very energetic. How was the today program? Oh, so you are happy? Okay. So you want more programs like this? So you have seen sir is uh, making you all to engage since morning, right? So you want more sessions from sir? So every month sir is committed to come here. You all want it? So give a big clap to sir. Every month once we will take session from sir. You all want or not? You are bored or you are enjoying? Okay. So today is different from other days, right? Okay, very good. So you all sit, sit down, sit down in your places. So now I request uh, to play Patri sir video. So ఈరోజు Patri sir ఒక వీడియో చూద్దాం ఫస్ట్, దాని తర్వాత ప్రిన్సిపల్ మ్యామ్ లక్ష్మి మ్యామ్ మాట్లాడతారు. ఓకేనా?
స్కూల్, కనిగిరి, ప్రకాశం జిల్లా. మన పిరమిడ్ స్పిరిచువల్ మూవ్మెంట్లోనే ఇది ఒక అపూర్వమైన ప్రయోగం. స్కూలు దశలోంచే ఆధ్యాత్మికత అందరికీ నేర్పాలి అన్నది ఒక గొప్ప ఆశయం. చిన్నపిల్లలకు స్కూల్లోనే ధ్యానం నేర్పించాలి, స్కూల్ టీచర్సే ధ్యానం నేర్పించాలి, స్కూల్లో ఉన్న ప్రిన్సిపాలే ధ్యానం నేర్పించాలి, జ్ఞానం నేర్పించాలి. అప్పుడు ప్రతి స్కూల్ పిల్లవాడు కూడాను ఒక ప్రహ్లాదుడిలాగా, ఒక ధ్రువుడిలాగా, ఒక యేసు ప్రభువులాగా, ఒక హనుమంతుడిలాగా తయారవుతారు. హనుమంతుడు రెండేళ్ల నుంచే ధ్యానం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు నాలుగేళ్ల నుంచే ధ్యానం మొదలుపెట్టాడు. శ్రీరాముడు పదేళ్ల వయసులోనే ధ్యానం మొదలుపెట్టాడు. యేసు ప్రభు ఆరేళ్ల వయసులోనే ధ్యానం మొదలుపెట్టాడు. మరి అదే సరి అయిన సమయం కనుక ఈ బోధిధర్మ పబ్లిక్ స్కూల్లో చిన్న పిల్లలకి ఎల్కేజీ నుంచే ధ్యానం మొదలు పెడతారు. చిన్న చిన్న పసిపాపలకి అలా కళ్ళు రెండు మూసుకుని కూర్చోబెడితే చాలు, వాళ్ళకి సహజంగానే మూడో కన్ను ఉంటుంది. పెద్దవాళ్ళకి మూడో కన్ను మూసుకుపోయి ఉంటుంది. పిల్లలకు, పసి పిల్లలకు పెద్ద మూడో కన్ను తెరుచుకుని ఉంటుంది. వాళ్ళ కళ్ళు కాసేపు అలా కళ్ళు రెండు మూసుకుని కూర్చుంటే చాలు, వాళ్ళకి అన్ని అనుభవాలు వస్తాయి. చెప్పలేరు కానీ నోట్లోంచి, కానీ వాళ్ళకి అనుభవాలన్నీ వస్తాయి. నేను నా చిన్నప్పుడు నాకెవరు ఇలా చెప్పలేదు, నా తల్లిదండ్రులు చెప్పలేదు, మా స్కూల్ టీచర్ చెప్పలేదు, ఎవరికి తెలియదు అసలుకి. తెలియకుండా ఎలా చెప్తారు? తెలిసిన వాళ్ళు తెలియకుండా చెప్పకుండా ఎలా ఉంటారు? బోధిధర్మ పబ్లిక్ స్కూల్ మన గ్రేట్ మాస్టర్ రవి గారి ద్వారా ఇక్కడ సంచాలితమైంది. కనిగిరిలో ఈ ప్రాంతంలో ఇది గొప్ప ప్రయోగం. ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్కి ఇది ఒక పెద్ద గర్వకారణం. ప్రతి స్కూల్ రూమ్లో కూడాను పిరమిడ్స్ ఉండాలి. ఆ పిరమిడ్ శక్తి యొక్క అద్భుతమైన ఫలితాలు ప్రతి పిల్లవాడికి లభిస్తాయి. పిరమిడ్స్ ఉండాలి, చక్కటి సంగీతంతో కూర్చొని ధ్యానం నేర్పించాలి, ధ్యానం చేయించాలి, సామూహిక ధ్యానం చేయాలి, ప్రతిరోజు చేయాలి. అప్పుడు ఏ పిల్లలకు ఏ సమస్యలు రావు, శారీరక సమస్యలు రావు, మానసిక సమస్యలు రావు, చక్కగా చదువుకుంటారు, మరి గొప్ప యోగులుగా మాస్టర్గా తయారవుతారు. మన కనిగిరి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా యొక్క అభినందనలు. మన పిరమిడ్ ప్రపంచానికంతా కూడాను ఇది గొప్ప ఆదర్శవంతం అవుతుందని అవుతోందని భావిస్తూ ప్రతి ఒక్క ఈ విధంగా బోధిధర్మ స్కూల్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కడ ఇలాంటి స్కూల్ పెట్టినా దాని పేరు బోధిధర్మనే ఉంటుంది. మన పిఎస్ఎస్ఎం బ్రాండ్ నేమ్, స్కూల్స్కి brand name Bodhidharma.
Bodhidharma public school ముఖ్య ఉద్దేశం సో టెక్నికల్ నాలెడ్జ్ తోటి వాళ్ళకి స్పిరిచువల్ నాలెడ్జ్ ప్రొవైడ్ చేయాలనేది ముఖ్య ఉద్దేశం. సో వాళ్ళకి బిగినింగ్ నుంచే nursery, L K G, U K G, first class నుంచే ఎప్పుడైతే స్పిరిచువల్ ఎడ్యుకేషన్ వస్తుందో ఆటోమేటిక్గా వాళ్ళు జీవితంలో ఏ సమస్యలు వచ్చినా ఎదుర్కోగలిగే ఒక ధైర్యం సో మన స్పిరిచువల్ నాలెడ్జ్ ఇస్తుందని మన కాన్ఫిడెన్సు. సో అది మేము ఆల్రెడీ బెంగళూరులో ట్రైనింగ్లో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినాము, అది చాలా రిజల్ట్స్ ఇస్తుంది. సో అదే ఇక్కడ కంటిన్యూ చేసి చిన్నపిల్లల నుంచే వాళ్ళు ఒక ఆత్మస్థైర్యంతో బతకాలని, సో వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ తోటి వాళ్ళు ఏం లైఫ్లో ఏం చేయాలనేది ఒక డిజైన్, సో వాళ్ళ క్రియేటివిటీ వాళ్ళ క్రియేటివిటీ లెవెల్స్ ఇంక్రీజ్ చేయడానికి ఈ MEDITATION ఎంతో ఉపయోగపడుతుంది. సో చిన్నపిల్లల నుంచే వాళ్ళ లైఫ్లో ఒక క్లారిటీ క్లారిటీతో ఉండాలని చెప్పేసి ఈ ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో ఎన్నో కార్యక్రమాలు కండక్ట్ చేస్తాము. ఎందుకంటే MEDITATION లో ఎంతోమంది మాస్టర్స్ వచ్చి వాళ్ళ experiences plus at the same time వాళ్ళు చిన్నపిల్లల నుంచే వాళ్ళు తెలుసుకుంటారు ఆత్మ ఆత్మజ్ఞానం ఏందనేది. ఆత్మజ్ఞానం ఎప్పుడైతే ఉందో జనరల్ నాలెడ్జ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో ఆటోమేటిక్గా ప్రాపంచిక జీవితంలో ఆ విజయాన్ని ఆటోమేటిక్గా సాధిస్తారనేది ఒక నమ్మకం. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన పత్రి సార్కి thanks.
ఒక గొప్ప కళని సాకారం చేసిన కనిగిరి మాస్టర్స్కి, రవీంద్ర గారికి పిఎస్ఎస్ఎం తరపున హృదయపూర్వక ధ్యానాభినందనలు.
మొక్క యొంగనదే మానవ యొంగదు అన్నదే patriji సిద్ధాంతం. అందుకే ఆధ్యాత్మికత కానీ, SPIRITUAL SCIENCE కానీ, ఆత్మ విజ్ఞానం కానీ ఎప్పుడో జీవితంలో వయసు వచ్చి పెద్దవాళ్ళకు కాదు, ఇక ఎదగబోతున్న పిల్లలకే ఇది గొప్ప అద్భుతమైనటువంటి విద్య అని వారి ప్రగాఢమైన విశ్వాసం. అందుకే patriji విశ్వవ్యాప్తంగా కోటి మంది పెద్దవాళ్ళని కలిస్తే కోటిన్నర మంది చిన్నవాళ్ళని కలుస్తారు. ప్రతి దగ్గర చిన్నపిల్లలకి ధ్యానం చెప్పడం, చిన్నపిల్లలతోనే చిన్నపిల్ల చిన్నప్పటి నుంచే శాకాహారులుగా తీర్చిదిద్దడం, చిన్నప్పటి నుంచే ప్రతి ఒక్కరికి ఈ ఆధ్యాత్మిక ఆత్మ విజ్ఞానాన్ని అందించడం ప్రధాన ధ్యేయం. ఆ ధ్యేయంలో ఒక గొప్ప ముందడుగు మన బోధిధర్మ పబ్లిక్ స్కూల్. ఇప్పుడే patriji ఇంకొక అద్భుతమైన అవకాశాన్ని పిరమిడ్ రేపటి పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి అందించారు. మరి ప్రతి చోట ఈ విద్యా వ్యవస్థలో మరి సరైన సమూల మార్పుల కోసం ప్రతి చోట ఈ బోధిధర్మ కాన్సెప్ట్తో స్కూల్స్ రావాలన్నది వారి ఆకాంక్ష. ఈ ఒక్కటితో ప్రారంభమై అనతి కాలంలోనే వేలాది స్కూల్స్ తయారవుతాయి. ఇందులో ముఖ్యంగా ఇప్పటికే ప్రభుత్వం వారు, అటు భారత ప్రభుత్వం ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ధ్యానం శ్వాస మీద ధ్యాస అన్న అద్భుతమైన శాస్త్రీయ విధానాన్ని ప్రతి స్కూల్లోనూ పిల్లలు తప్పనిసరిగా చేయాలన్నది ఇప్పటికే ఆనందవేదిక కార్యక్రమం ద్వారా ముందుకు తీసుకురావడం ఎంతో అభినందనీయం. అటువంటి గొప్ప కార్యక్రమాలకి, విద్యా వ్యవస్థల్లో సమూల మార్పులకి, మరి పిల్లల భవిష్యత్తుకి, బంగారు భవిష్యత్తుకి బోధిధర్మ కాన్సెప్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. దానికి మరొకసారి ఈ యాజమాన్యానికి హృదయపూర్వక ధ్యానాభినందనలు.
Good news that we are all starting a new spiritually oriented school in Kanigiri in Prakasham district in Andhra Pradesh. Spiritual education for school students is absolutely must. Children must be taught in spiritual science right from childhood, along with the material sciences like physics, chemistry, botany, zoology. Spiritual sciences must be taught in every school. So this school, Bodhidharma School, will be a pyramid model school. It will run under the Pyramid Spiritual Science Academy as the syllabus indicated by the Pyramid Spiritual Science Academy. Every student will become a spiritual science student, and in due course every student will become a spiritual master to go out into the whole world and change the whole world. Only spirituality brings in peace and happiness. Only spirituality brings in health and community living, harmonious living.
Only spirituality gives us ecology, keeping our environments safe and clean. All these things emanate from true spirituality. And true spirituality comes from spiritual science. And spiritual science will be taught, should be taught in all the schools, and this will be the highlight in this Bodhidharma school, getting started in Kanigiri area of Prakasham district in Andhra Pradesh very soon. My congratulations to all those students who will be joining this great Bodhidharma school under the able leadership of Grand Pyramid Master Ravindraji. My pranams to Ravindraji.
Okay, you all had snacks? You saw the message from Patri sir? Okay, this was the first message in two thousand twenty when he visited school. Second message before starting of the school. So now I request so Lakshmi madam to come and speak, to give her message. Then afterwards we'll listen to Principal madam, then we'll conclude it. Welcome Lakshmi madam. Claps. Okay.